ప్రపంచంలోని టాప్ యాభై పొడవైన మరియు అత్యంత అందమైన సొరంగాలు. మొదటి భాగం. ప్రపంచంలోని అతి పొడవైన మరియు అత్యంత అందమైన సొరంగాలు ఇంజనీరింగ్ యొక్క అద్భుతమైన విజయాలు, నగరాలను అనుసంధానించడం, పర్వతాలను కత్తిరించడం మరియు సముద్రాల క్రింద అద్భుతమైన ఖచ్చితత్వంతో పరిగెత్తడం. ఈ సొరంగాలు ఉత్కంఠభరితమైన డిజైన్, భద్రత మరియు కార్యాచరణను అందిస్తూ మానవ ఆవిష్కరణలను ప్రదర్శిస్తాయి. రోడ్డు మరియు రైలు సొరంగాల నుండి నీటి అడుగున అద్భుతాల వరకు, అవి ప్రపంచవ్యాప్తంగా పురోగతి మరియు నిర్మాణ వైభవానికి చిహ్నాలుగా నిలుస్తాయి. ఒకటి. గోథార్డ్ బేస్ టన్నెల్, స్విట్జర్లాండ్. ప్రపంచంలోనే అతి పొడవైన మరియు లోతైన రైల్వే సొరంగం. ఇది స్విస్ ఆల్ప్స్ గుండా యాభై ఏడు కిలోమీటర్లు విస్తరించి ఉంది. ఇది ఉత్తర మరియు దక్షిణ ఐరోపా మధ్య హై స్పీడ్ కనెక్టివిటీని అందిస్తుంది. దీని ఇంజనీరింగ్ అందం ఖచ్చితత్వం, స్కేల్ మరియు అద్భుతమైన ఆల్పైన్ పరిసరాలలో ఉంది. రెండు. సీకాన్ టన్నెల్, జపాన్. హోన్షు మరియు హొక్కైడోలను కలిపే యాభై మూడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు సముద్రగర్భ రైలు సొరంగం. ఇది సుగారు జలసంధి క్రింద లోతుగా వెళుతుంది. ఇది జపాన్ యొక్క అధునాతన సొరంగ సాంకేతికతను ప్రదర్శిస్తుంది. దీని నీటి అడుగున విభాగం మరియు పర్వత భూభాగం దీనిని దృశ్యపరంగా మరియు సాంకేతికంగా ఆకట్టుకుంటాయి. మూడు. Channel tunnel, U K France. ఈ యాభై పాయింట్ ఐదు కిలోమీటర్లు సముద్రగర్భ రైలు సొరంగం ఉక్ని ప్రధాన భూభాగ యూరప్తో కలుపుతుంది. చున్నెల్ అని పిలువబడే ఇది ఇంగ్లీష్ ఛానల్ కింద నడుస్తుంది. ఇది దాని సున్నితమైన ఇంజనీరింగ్ సామర్థ్యం మరియు చారిత్రాత్మక ద్విజాతి నిర్మాణానికి ప్రశంసలు అందుకుంది. నాలుగు. న్యూ గ్వాంజియావో టన్నెల్, చైనా. ముప్పై రెండు పాయింట్ ఆరు కిలోమీటర్లు వద్ద ఇది చైనా యొక్క పొడవైన రైల్వే సొరంగం. క్వింగ్హై టిబెట్ రైల్వేలో ఉన్న ఇది ఎత్తైన పర్వతాల గుండా వెళుతుంది. దాని అందమైన హిమాలయ పర్వతాల వంటి పరిసరాలు దాని అందాన్ని మరియు ఇంజనీరింగ్ సవాలును పెంచుతాయి. ఐదు. Lötschberg base tunnel, Switzerland. Bernese Alps గుండా ముప్పై నాలుగు పాయింట్ ఆరు కిలోమీటర్లు రైలు సొరంగం. ఇది స్విట్జర్లాండ్ మరియు ఇటలీ మధ్య ప్రయాణ సమయాన్ని తగ్గిస్తుంది. దాని మంచు పర్వత నేపథ్యం మరియు అధునాతన ఇంజనీరింగ్ దీనిని ప్రత్యేకంగా చేస్తాయి. ఆరు. జిన్పింగ్షాన్ టన్నెల్, చైనా. పదిహేడు పాయింట్ ఐదు కిలోమీటర్లు పొడవున ఇది చైనాలోని అతి పొడవైన ట్రాఫిక్ సొరంగాలలో ఒకటి. సిచువాన్లోని మారుమూల పర్వతాలలో ఉన్న ఇది జలవిద్యుత్ అభివృద్ధికి మద్దతు ఇస్తుంది. లోతైన పర్వత వాతావరణం దీని రూపకల్పనకు సహజ సౌందర్యాన్ని జోడిస్తుంది.
ఏడు. యుల్హియోన్ టన్నెల్, దక్షిణ కొరియా. సుసియో ప్యోంగ్టేక్ లైన్లో యాభై పాయింట్ మూడు కిలోమీటర్లు హై స్పీడ్ రైలు సొరంగం. ఇది పట్టణ ప్రాంతాల క్రింద స్థిరమైన, వేగవంతమైన ప్రయాణాన్ని నిర్ధారిస్తుంది. దీని మృదువైన, బాగా వెలిగే ఇంటీరియర్లు మరియు అధునాతన భద్రతా వ్యవస్థలు దీనిని అద్భుతంగా చేస్తాయి. ఎనిమిది. తైహాంగ్ టన్నెల్, చైనా. తైహాంగ్ పర్వతాల ద్వారా ఇరవై ఏడు కిలోమీటర్లు రైల్వే సొరంగం. ఇది జెంగ్జౌ తైయువాన్ హై స్పీడ్ రైల్వేలో షాంగ్సీ మరియు హెనాన్ ప్రావిన్సులను కలుపుతుంది. దీని పర్వత దృశ్యాలు సుందరమైన ఆకర్షణను జోడిస్తాయి. తొమ్మిది. గ్వాడరామ టన్నెల్, స్పెయిన్. ఇరవై ఎనిమిది పాయింట్ నాలుగు కిలోమీటర్లు పొడవున ఇది స్పెయిన్లో అతి పొడవైన సొరంగం. సియెర్రా డి గ్వాడరామ పర్వతాల ద్వారా నిర్మించబడిన ఇది మాడ్రిడ్, వల్లడోలిడ్ హై స్పీడ్ లైన్కు సేవలు అందిస్తుంది. కఠినమైన భూభాగాల మధ్య దీని ఖచ్చితమైన నిర్మాణం దీనిని అందంగా చేస్తుంది. పది. సాంగ్షాన్ లేక్ టన్నెల్, చైనా. గ్వాంగ్డాంగ్లో ముప్పై ఎనిమిది కిలోమీటర్లు పట్టణ సొరంగం. భారీ నగర ట్రాఫిక్ను సులభతరం చేయడానికి రూపొందించబడిన ఇది సొగసైన లైటింగ్ మరియు ఆధునిక వెంటిలేషన్ను కలిగి ఉంది. దీని విస్తారమైన స్కేల్ దృశ్యపరంగా ఆకట్టుకుంటుంది. పదకొండు. హక్కోడా టన్నెల్, జపాన్. టోహోకు షింకన్సెన్ లైన్లో ఇరవై ఆరు పాయింట్ ఐదు కిలోమీటర్లు రైల్వే సొరంగం. ఇది పర్వత అమోరి ప్రాంతం గుండా వెళుతుంది, ఉత్తర జపాన్ కనెక్టివిటీని మెరుగుపరుస్తుంది. దీని మంచుతో కూడిన ప్రకృతి దృశ్యం దీనిని అద్భుతంగా మరియు అందంగా చేస్తుంది. పన్నెండు. ఇవాటే ఇచినోహే టన్నెల్, జపాన్. ఇరవై ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు వద్ద ఈ సొరంగం తోహోకు షింకన్సెన్లో ఉంది. ఇది కఠినమైన రాతి పొరలు మరియు భూకంప ప్రాంతాల గుండా వెళుతుంది. దాని శుభ్రమైన ఇంటీరియర్ డిజైన్ మరియు అధునాతన సాంకేతికత దాని ఆకర్షణను పెంచుతాయి. పదమూడు. Yellow river tunnel, China. ఇరవై కిలోమీటర్లు నీటి అడుగున వాహన సొరంగం. ఇది ఎల్లో రివర్ కింద నడుస్తుంది, హెనాన్లోని కీలక నగరాలను కలుపుతుంది. దీని నీటి అడుగున నిర్మాణం ఆకట్టుకునే ఇంజనీరింగ్ మైలురాయిని సృష్టిస్తుంది. పద్నాలుగు. టెహ్రీ హైడ్రో పవర్ టన్నెల్, భారతదేశం. ఇరవై రెండు పాయింట్ తొమ్మిది కిలోమీటర్లు నీటి మళ్లింపు సొరంగం. హిమాలయ భూగర్భ శాస్త్రం గుండా వెళుతున్న టెహ్రీ ఆనకట్టకు ఇది చాలా ముఖ్యమైనది. దీని స్కేల్ మరియు పర్వత పరిసరాలు గొప్పతనాన్ని జోడిస్తాయి.
పదిహేను. Arlberg road tunnel, Austria. Alps గుండా పదమూడు పాయింట్ తొమ్మిది కిలోమీటర్లు సొరంగం. ఇది టైరోల్ మరియు వోరార్ల్బర్గ్లను కలుపుతుంది. శీతాకాల ప్రయాణాన్ని సులభతరం చేస్తుంది. బయట ఉన్న ఆల్పైన్ ప్రకృతి దృశ్యాలు దీనిని చిరస్మరణీయంగా చేస్తాయి. పదహారు. ఐసెన్హోవర్ టన్నెల్, యుఎస్ఏ. రెండు పాయింట్ ఏడు కిలోమీటర్లు మరియు మూడు వేల నాలుగు వందలు మీటర్ల ఎత్తులో, ఇది అమెరికాలోని ఎత్తైన వాహన సొరంగాలలో ఒకటి. ఇది రాకీ పర్వతాల క్రింద దాటుతుంది. దాని మంచు శిఖరాలు దీనిని అద్భుతంగా చేస్తాయి. పదిహేడు. జోంగ్నాన్షాన్ టన్నెల్, చైనా. క్విన్లింగ్ పర్వతాల గుండా పద్దెనిమిది కిలోమీటర్లు డబుల్ బోర్ రోడ్ టన్నెల్. ఇది మృదువైన లైటింగ్ మరియు పొడవైన అంతర్గత విస్తరణకు ప్రసిద్ధి చెందింది. బయట ఉన్న పర్వత దృశ్యాలు అందాన్ని ఇస్తాయి. పద్దెనిమిది. Xi'an Chengdu tunnel cluster, China. ఈ శ్రేణిలో పదిహేను కిలోమీటర్లు కంటే ఎక్కువ పొడవైన సొరంగాలు ఉన్నాయి. అవి సిచువాన్ యొక్క కఠినమైన పర్వతాల గుండా వెళతాయి. కలిసి, అవి ఉత్కంఠభరితమైన పర్వత ప్రయాణ మార్గాలను సృష్టిస్తాయి. పంతొమ్మిది. Saint Gothard road tunnel, Switzerland. Swiss Alps గుండా పదహారు పాయింట్ తొమ్మిది కిలోమీటర్లు రోడ్ టన్నెల్. ఇది పంతొమ్మిది వందల ఎనభై నుండి కీలకమైన ఉత్తర, దక్షిణ మార్గంగా ఉంది. ఆల్పైన్ సరస్సులు మరియు శిఖరాలతో చుట్టుముట్టబడి, ఇది క్రియాత్మకంగా మరియు సుందరంగా ఉంటుంది. ఇరవై. లార్డాల్ టన్నెల్, నార్వే. ఇరవై నాలుగు పాయింట్ ఐదు కిలోమీటర్లు వద్ద, ఇది ప్రపంచంలోనే అతి పొడవైన రోడ్ టన్నెల్. దీని లోపలి భాగంలో డ్రైవర్ అలసటను నివారించడానికి రంగురంగుల లైటింగ్ హాళ్లు ఉన్నాయి. ఫజోర్డ్స్ మరియు పర్వతాలతో చుట్టుముట్టబడిన ఇది ప్రకృతి మరియు ఇంజనీరింగ్ యొక్క అద్భుతమైన మిశ్రమం. ఇరవై ఒకటి. యమటే టన్నెల్, జపాన్. టోక్యోలో పద్దెనిమిది పాయింట్ రెండు కిలోమీటర్లు అర్బన్ ఎక్స్ప్రెస్వే సొరంగం. ఇది భూగర్భంలో భారీ నగర ట్రాఫిక్ను సులభతరం చేస్తుంది. దీని ఆధునిక లైటింగ్ మరియు లోతైన రూటింగ్ దీనిని దృశ్యపరంగా ఆకట్టుకుంటాయి. ఇరవై రెండు. రైఫిల్కే టన్నెల్, నార్వే. సముద్ర మట్టానికి రెండు వందల తొంభై రెండు మీటర్ల దిగువన ఉన్న పద్నాలుగు పాయింట్ మూడు కిలోమీటర్లు సముద్రగర్భ రహదారి సొరంగం. ఇది స్టావాంజర్ను రైఫిల్కేకు కలుపుతుంది. దీని నీటి అడుగున లోతు దీనిని ఇంజనీరింగ్ అద్భుతంగా చేస్తుంది.
ఇరవై మూడు ఐక్సున్ టన్నెల్, నార్వే. ఏడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు ఎత్తులో, ఇది సముద్ర మట్టానికి రెండు వందల ఎనభై ఏడు మీటర్ల దిగువన ఉన్న లోతైన సముద్రగర్భ సొరంగం. ఇది మారుమూల దీవులను నార్వే ప్రధాన భూభాగానికి కలుపుతుంది. ఫజోర్డ్ వాతావరణం ఉత్కంఠభరితమైన అందాన్ని జోడిస్తుంది. ఇరవై నాలుగు స్మార్ట్ టన్నెల్, మలేషియా. తొమ్మిది పాయింట్ ఏడు కిలోమీటర్లు బహుళార్ధసాధక రహదారి మరియు తుఫాను నీటి సొరంగం. ఇది ఒకేసారి ట్రాఫిక్ను నిర్వహిస్తూ వరదలను నివారిస్తుంది. దీని ద్వంద్వ ప్రయోజన రూపకల్పన మరియు లైటింగ్ దీనిని ప్రత్యేకంగా చేస్తాయి. ఇరవై ఐదు జోంగ్నాన్షాన్ రెండవ సొరంగం ప్రణాళిక, చైనా. క్విన్లింగ్ పర్వతాల క్రింద పద్దెనిమిది కిలోమీటర్లు విస్తరణ సొరంగం. ఇది సామర్థ్యాన్ని పెంచడం లక్ష్యంగా పెట్టుకుంది. పురాతన ప్రకృతి దృశ్యాలతో చుట్టుముట్టబడి, ఇది అద్భుతమైన దృశ్యాలను అందిస్తుంది. నా ఈ అనుభవాన్ని మీతో పంచుకోవడం నాకు సంతోషం. ఇది మీకు ప్రేరణ కలిగిస్తుందని ఆశిస్తున్నాను. మా విద్యా వీడియోలు నేర్చుకోవడాన్ని సులభంగా మరియు ఆసక్తికరంగా మారుస్తాయి. ఉపయోగకరమైన పాఠాలు, మంచి ఆలోచనలతో మీ అభివృద్ధికి తోడ్పడతాయి. చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జి. శోభనాద్రి రావు.